ప్రతిరోజు బాగుండాలని కోరుకుంటాం భగవంతుణ్ణి. అలాగే ప్రతి సంవత్సరం కొత్త సంవత్సరం బాగుండాలి, అలాగే సంక్రాంతి బాగుండాలి. సంక్రాంతి అంటే రైతు, మొన్ననే చెప్పాను, రైతు బాగుంటేనే మన దేశం బాగుపడుతుంది, మనం ఇటువంటి పండుగలు జరుపుకోవచ్చు. సినిమా వ్యక్తులకు వాడు తీసిన సినిమా హిట్ అయినప్పుడే నిజమైన పండగ. ముందు నాది సినిమా, ఆ తర్వాత ఇన్స్టిట్యూషన్. అలాగే ఇన్స్టిట్యూషన్ సక్సెస్ అయినప్పుడు నిజమైన పండుగ. ఈ రెండు భగవంతుని దయవల్ల ఉన్నాయి. ఇప్పుడు ప్రజలకు అందరూ సుఖ సంతోషాలతో సౌభాగ్యంగా 100 సంవత్సరాలు క్షేమంగా ఉండాలని, కరువు కాటకాలు మనకు రాకూడదని, రైతు బాగుండాలని, మనందరం బాగుండాలని ఈ సంక్రాంతి శుభాకాంక్షలు సంతోషంగా జరుపుకోండి. అందులో మన సైడు ఈ పరకర పోటీలు ఉంటాయి, ఆవులకు కట్టి వదలడం, దానిలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండమని నా సలహా. అంతే. అందరికీ నమస్కారం. Thank you brother.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుడి దయ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. Kannappa movie April 25th release అవుతుంది. పరమేశ్వరుడి దయతో బ్రహ్మాండంగా ఉంటుందని ఆశిస్తున్నాను. మీ అందరికీ నచ్చుతుందని కూడా మేమందరం ఆశిస్తున్నాం. Thank you.
రండి.
Guys, go.
ఎవరం రావిడి
Very go forward.
Nirmala ఎక్కడ? చెప్పండి. సంక్రాంతి అందరికి చెప్పండి
సంక్రాంతి శుభాకాంక్షలు.
గట్టిగా.
సంక్రాంతి శుభాకాంక్షలు.
అరే మీరు కూడా సార్. సంక్రాంతి శుభాకాంక్షలు. నమస్కారం చేయండి సార్. అమరావు గారు అక్కడ వాళ్ళకి. ఓకే రండి. భద్రం రా రా వెలిగించండి. ఏ రా, ఏ మీరు పక్కన ఉండి పక్కన
Good morning. Happy Bhogi.
ఇద్దరు మనోళ్ళే.
Ari, Vivi, come here. Happy Bhogi, sir. Happy Bhogi. Just say hi.
కర్పూరం ముట్టి.
నేను పట్టుకుంటేలే బాబు. నాన్న ఒకటి ఇవ్వండి.
కర్పూరం ముట్టి.
నాకు కొంచెం వెనక్కి వస్తారండి.
నాయుడు వెనక్కి రానా? నాయుడు.